Hello everyone, welcome to Sravanthi's classroom once again. ఈరోజు మన టాపిక్ వచ్చేసి basic geometrical ideas. Sixth class నుంచి బేసిక్ geometrical Ideas అనే చాప్టర్లో మెయిన్ పాయింట్స్ డిస్కస్ చేసుకుందాం. Okay okay so basic geometrical ideas తెలుగులో ఏమంటారు? ప్రాథమిక జ్యామితీయ భావనలు. ఓకే, జియో అంటే ఎర్త్, సో జామెట్రీ అంటే మెట్రాన్ అంటే మెజర్మెంట్స్ అనమాట. సో ఈ మనం ఇందులో నేర్చుకునేది ఏంటంటే geometrical Ideas అనేది రియల్ లైఫ్లో కన్స్ట్రక్షన్లో కానీ ఎదుట షేప్స్ని డిరైవ్ చేయడంలో రకరకాల ఫీల్డ్స్లో మనం దీన్ని యూజ్ చేస్తాం. దాన్ని మనం అంచనా వేయడంలో దాని హైట్ ఎంత, విడ్త్ ఎంత, లేకపోతే లెంగ్త్ ఎంత, దాని వాల్యూమ్ ఏంటి, మెజర్మెంట్స్ ఏంటి, ఇవన్నీ కూడా జామెట్రీ నుంచి స్టార్ట్ అవుతాయి. So basic geometrical ideas. So ఇందులో బేసిక్స్ ఏముంటాయి మనకి అంటే యాక్చువల్లీ ఇప్పుడు for example it is a point. Point అనేది ఈ రియల్ లైఫ్లో మనం పలానా చోట ఉన్నారని చెప్పడానికో లేకపోతే it's a point. So it's a point అంటే క్యాన్ బిందువు. It is a basic point in a geometry. తెలుగులోను ఇంగ్లీష్లోను కూడా చెప్తున్నాను so that you can understand very well. Okay, so రెండు పాయింట్స్ మధ్యలో డిస్టెన్స్ అంటే ఈ రెండు పాయింట్స్ని కలుపుతున్న ఒక రేఖ ఉందనుకోండి, దీన్ని రేఖాఖండము అంటారు. రేఖ అంటే it's a just line. రేఖ ఖండం, ఖండం అంటే ముక్క, లైన్ సెగ్మెంట్. సెగ్మెంట్ అంటే it's a piece of line అనమాట. So it's a line segments. Line సెగ్మెంట్కి two end points ఉంటాయి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్కేల్ ఉందనుకోండి, స్కేల్లో ఒక edge, it's a it's a line segment. Okay, అలాగే ఒక బాక్స్ ఎడ్జ్ ఉంటుంది, దువ్వెన ఎడ్జ్, లేదా పేపర్ మడత పెట్టినప్పుడు దాంట్లో ఉన్న ఫోల్డ్, ఇలాంటివి ఏంటంటే ఎండింగ్ ఉంటుంది, దానికంటూ ఒక ఎండింగ్ ఉంటుంది. So this is called as a line segment. Next వచ్చేసి ఒకవేళ ఈ లైన్ సెగ్మెంట్ ఉంది చూసారా, ఈ లైన్ సెగ్మెంట్ని ఇలా ఎక్స్టెన్షన్ చేస్తూ ఉంటే కనుక, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక రోడ్డు మీద ఉన్నాము, మధ్యలో ఉన్నాము, హైవే మధ్యలో, ఇటు చూసిన రోడ్డు చాలా దూరం ఉంటుంది, ఇది మీరు అనుకోండి, it is you. ఇటు చూసిన రోడ్డు చాలా పొడుగుంటుంది స్ట్రైట్గా. సో ఇలాంటి ఎగ్జాంపుల్స్ అనమాట. This is a straight line. దీన్ని ఏమంటారంటే స్ట్రైట్ లైన్ అంటారు.
దీనికి ఎండింగ్ అనేది ఉండదు, it continues somewhere. అలాగే పాయింట్ని మనం క్యాపిటల్ లెటర్స్తో డినోట్ చేస్తాం, రిప్రజెంట్ చేస్తాం. ఇక్కడ కూడా టూ ఎండింగ్ పాయింట్స్ పాయింట్స్ కాబట్టి it is a line segment. దీన్ని మళ్ళీ ఎలా రాస్తామంటే ఇలా రాస్తాం. ఓకే, ఇది స్ట్రెయిట్ లైన్ అంటారు, తెలుగులో సరళ రేఖ. ఓకే, ఈ సరళ రేఖ కూడా మనం నేమ్స్ పెడతాము, ఏబి లేదా స్మాల్ లెటర్తో ఒక సింగిల్ లెటర్తో మనం దీన్ని రిప్రజెంట్ చేయొచ్చు. ఓకే, దీన్ని ఎలా రాస్తాము రాసేటప్పుడు అంటే it's a A B straight line. Next ఇది ఇది కూడా లైనే. This is called as curved line. ఇవన్నీ కూడా బేసిక్స్ ఎందులో, జామెట్రీలో. తెలుగులో వక్ర రేఖ అంటారు. ఓకే, ఇప్పుడు స్ట్రెయిట్ లైన్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఇక్కడి నుంచి అప్పుడు మనం ఇంటి బయటకు వచ్చాము, గుమ్మం దగ్గర నిలబడ్డాము, ఎదురుగుంటా మనకి స్ట్రెయిట్ రోడ్డు ఉందనుకోండి. ఎంత దూరం ఉందో తెలియదు, చాలా దూరంగా కనిపిస్తుంది మీకు. So we represent that road like this. నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. ఓకే, సో ఏ అనే పాయింట్ దగ్గర మొదలైంది, ఇక్కడ పాయింట్ ఒకటి రిప్రజెంట్ చేద్దాము. ఏబి అనేది అలా ఎక్స్టెండ్ అవుతుంది. ఇక్కడ మాత్రం స్టార్టింగ్ పాయింట్ ఎండింగే, ఇక్కడ అనేది కంటిన్యూషన్ లేదు. సో ఇదేంటంటే ఇలా ఉన్నదాన్ని రే అంటారు. రే అంటే కిరణం. అదే ఇదే ఒక బిందువు దగ్గర, ఒక పాయింట్ దగ్గర రెండు రేస్ పక్క పక్కనే ఉన్నాయనుకోండి, జాయింట్ అయ్యి. ఓకే, సో దీన్ని ఏమంటారంటే యాంగిల్ అంటారు. ఏది, ఈ ఒకే చోట అంటుకుని ఉన్న రెండు రేస్ మధ్యలో పాయింట్ దగ్గర వాటి మధ్యలో ఉన్న డిస్టెన్స్ని యాంగిల్ అంటారు. ఓకేనా? ఓకే, ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు రేస్ ఉన్నాయి కదా, ఈ రెండు కూడా ఒకే పాయింట్ని షేర్ చేసుకుంటున్నాయి, అంటే పక్క పక్కనే ఉన్నాయి. సో వీటిని ఏమంటారంటే అడ్జసెంట్ అంటారు. అడ్జసెంట్. ఓకే, అడ్జసెంట్ అంటే ఆసన్న భుజాలు. So these are these two are adjacent sides అనమాట. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి closed diagram. Closed diagram and open diagram.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాయింట్ నుంచి ఏదన్నా ఒక డయాగ్రామ్ మొదలుపెట్టి ఇలా క్లోజ్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ అదే పాయింట్ దగ్గరకు వచ్చి చేరితే this is called as closed diagram. Okay, so this is called as closed diagram. అదే ఒక పాయింట్ దగ్గర నుంచి మొదలయ్యి ఇలాగ ఎక్కడో చోట ఇంకో పాయింట్ దగ్గర ఎండ్ అయితే మాత్రం this is called as an open diagram. So this is closed diagram and it is an open diagram. అర్థమైందా? ఈ క్లోజ్డ్ డయాగ్రామ్లో బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఏంటంటే పాలిగాన్స్. పాలిగాన్స్, పాలి అంటే మెనీ, గాన్స్ అంటే సైడ్స్ కానీ యాంగిల్స్ కానీ. సో తెలుగులో దీన్ని బహుభుజి అంటారు. అంటే ఎక్కువ భుజాలు ఉన్నది. భుజము అంటే it's a line segment. Line సెగ్మెంట్స్ని భుజము అంటాము. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనం గీసుకున్నాం కదా క్లోజ్డ్ డయాగ్రాము, ఏదో ఒకటి ఏ పాయింట్ దగ్గర స్టార్ట్ అయిందో ఆ పాయింట్ దగ్గర ఎండ్ అయినప్పుడు, ఇప్పుడు ఇది పాయింట్ ఏ, ఇదేమో పాయింట్ బి, ఇదేమో పాయింట్ సి, మూడు పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ. సో వాటి పొజిషన్ ఎలా చెప్తాము అని అంటే ఏ అనేది ఏంటంటే ఇంటీరియర్లో ఉంది. ఇంటీరియర్ అంటే లోపల లేదా అంతరం. బి అనేది ఆన్ the line ఉంది. ఓకే, సో దీన్ని ఏమంటారు? ఆన్ బౌండరీ అంటారు, అంటే సరిహద్దు మీద. రాను రాను ఇది ఎలా కన్వర్ట్ అవుతుందంటే పెరిమీటర్ కింద కన్వర్ట్ అవుతుంది. సో నెక్స్ట్ సి అనేది ఎక్కడ ఉంది? బయట ఉంది. బయట అంటే ఎక్స్టీరియర్. ఏవేవో కొత్త వర్డ్స్ కాదు, బయట ఉంటే ఇంగ్లీష్లో ఎక్స్టీరియర్ అంటారు, బయట అంటే తెలుగులో బాహ్యం, అంటే అఫీషియల్ లాంగ్వేజ్ అంతే, అంతకుమించి ఏం లేదు. Point A is in interior area, point B is on boundary and point C is in exterior place, అంటే బయట ఉంది. ఇది పొజిషన్స్ చెప్పే పద్ధతి. అండ్ నెక్స్ట్ క్లోజ్డ్ డయాగ్రామ్లో చెప్పాను కదా పాలిగాన్స్ అని. సో పాలిగాన్స్ అంటే బహుభుజులు. సో ఈ పాలిగాన్స్లో ఏమేమి ఉంటాయి? సైడ్స్ ఉంటాయి, వర్టెక్స్ ఉంటుంది. సింగిల్గా ఉంటే వర్టెక్స్ అంటాము, ప్లూరల్ అయితే వర్టిసెస్. డయాగనల్స్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ యాంగిల్స్ ఉంటాయి.
సో సైడ్స్ అంటే భుజాలు, వర్టెక్స్ అంటే శీర్షం, డయాగనల్ అంటే కర్ణం, యాంగిల్స్ అంటే కోణాలు. ఎలా ఎలా ఐడెంటిఫై చేస్తాం? For example, I'm drawing a polygon. Okay, ఎక్కడెక్కడైతే రెండు రెండు సైడ్స్ జాయింట్ అయ్యాయో, ఓకే, వాటిని వర్టెక్ వర్టిసెస్ అంటారు. వాటికే మనం పేర్లు పెడతాం. ఏ బి సి డి ఈ. ఎన్ని ఉన్నాయి వర్టెక్స్లు? ఈ I mean five ఉన్నాయి. So vertices A B sorry A B C D E, మొత్తం ఫైవ్ వర్టిసెస్. నెక్స్ట్ ఇవి ఈ లైన్ సెగ్మెంట్స్ ఉన్నాయి చూసారా? A B, B C, C D, D E and E A. వీటిని ఏమంటారంటే సైడ్స్ అంటారు. సో సైడ్స్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ? A B, B C, C D, D E and E A. మీరు గుర్తుపెట్టుకోండి, ఆర్డర్ బాగుంది కదని ఏఈ ఈడి అని కాకుండా ఏ ఆర్డర్లో అయితే మనం చదువుకుంటూ వెళ్తున్నామో అదే ఆర్డర్లో నేమ్స్ కూడా రాయాలి. Maybe either in clockwise or anti clockwise. So A B, B C, C D, D E and E A ఇవేంటి? సైడ్స్. సైడ్స్ అంటే భుజాలు. నెక్స్ట్ వచ్చేసి వర్టిసెస్, ఏబిసిడిఈ వర్టిసెస్, మొత్తం ఫైవ్ వర్టిసెస్. డయాగనల్స్ ఏంటంటే the line joining two vertex. Okay, vertex అంటే దానికి ఎదురుగుంటా ఉన్న వాటిని జాయిన్ చేసే వాటిని ఏమంటారంటే డయాగనల్స్. ఇవన్నీ డయాగనల్సే. Okay, so here A C diagonals, A C, A D, E B, E C and A D already చెప్పాం కాబట్టి డిఈ అక్కర్లేదు. సో మొత్తం ఎన్ని? One two three four five కదా. A C, A D, B, S, B D, మొత్తం ఫైవ్ డయాగనల్స్ ఉన్నాయి. Okay, next angles. Angles అంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, the distance between two rays at one point, ఇవి యాంగిల్స్. ఓకే, సో యాంగిల్ ఏ, యాంగిల్స్ రాసినప్పుడు ఇలా రాస్తాం, angle B, angle C, angle D and angle E. ఇవి పాలిగన్స్. ఇప్పుడు యాంగిల్స్ గురించి కనుక మనం డిస్కస్ చేసుకోవాల్సి వస్తే, యాంగిల్స్ గురించి మనం డిస్కస్ చేసుకోవాల్సి వస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పాయింట్ దగ్గర రెండు రేస్ ఉంటే ఆ రెండు రేసుల మధ్య పాయింట్ దగ్గర ఉన్న distance zero, I mean angle అని అంటారని అనుకున్నాం. నేను ఏం చేశానంటే రెండు రేస్ని ఒకే స్ట్రైట్ లైన్లో వచ్చేలాగా అరేంజ్ చేశాను. సో వీటి రెండింటి మధ్యలో ఎటువంటి డిస్టెన్స్ లేదు, రెండు ఉన్నది ఒకే డైరెక్షన్లో ఉన్నాయి. సో వీటికి యాంగిల్ ఉంది కానీ యాంగిల్ జీరో యాంగిల్, అంటే యాంగిల్ లేదని అర్థం, సారీ. సో ఈ రెండు రేస్ మధ్యలో ఉన్న యాంగిల్ జీరో కాబట్టి జీరో యాంగిల్ అంటాం. ఈ యాంగిల్స్ని డిగ్రీస్తో రిప్రజెంట్ చేస్తాం. So zero degrees angle. Okay, ఇప్పుడు ఇవే ముళ్ళు కొంచెం డిస్టెన్స్ పెరిగాయి రెండింటి మధ్య, కొంచెం ఓపెన్ అయినాయి, స్మాల్ యాంగిల్ అనమాట. ఈ స్మాల్ యాంగిల్ని ఏమంటారంటే అక్యూట్ యాంగిల్ అంటారు. అక్యూట్ యాంగిల్, యాంగిల్ అంటే కోణం, అక్యూట్ యాంగిల్ అంటే అల్ప కోణం. ఈ అల్ప కోణం మెజర్మెంట్ ఎంత ఉంటుందంటే జీరో డిగ్రీస్ నుంచి నైంటీ డిగ్రీస్కి మధ్యలో ఉంటుంది. అంటే ఇటు జీరో కాదు, ఇటు నైంటీ కాదు, అంటే వన్ నుంచి ఎయిటీ నైన్ వరకు. సో జీరోకి నైంటీకి మధ్యలో ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒకదానికొకటి పర్పెండిక్యులర్గా ఉన్నాయనుకోండి. ఓకే, అంటే నైన్ దీన్ని ఇలా రిప్రజెంట్ చేస్తాము. ఇది నైంటీ డిగ్రీస్, దీన్ని ఏమంటారంటే రైట్ యాంగిల్ అంటారు. ఓకే, రైట్ యాంగిల్ అంటే it's ninety degrees, తెలుగులో లంబకోణం. ఓకే, సో ఇది ఎగ్జాక్ట్ వాల్యూ, ఇది ఎగ్జాక్ట్ వాల్యూ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇదే టూ రేస్ ఎక్కువ యాంగిల్ని చూపిస్తున్నాయి అనుకోండి, ఎక్కువ యాంగిల్ చూపిస్తున్నాయి, ఇది అబ్ట్యూజ్ యాంగిల్ అంటారు. అబ్ట్యూజ్ యాంగిల్ అంటే నైంటీ డిగ్రీస్కి వన్ ఎయిటీ డిగ్రీస్కి మధ్యలో ఉండే మెజర్మెంట్స్ని అబ్ట్యూజ్ యాంగిల్ అని అంటారు. సో తెలుగులో అధిక కోణం. నెక్స్ట్ ఇంక రెండు కూడా స్ట్రైట్ అయిపోయింది.
స్ట్రైట్ అయిపోతే ఆ రెండింటి మధ్యలో ఆ కోణం ఎంత ఉందంటే వన్ ఎయిటీ డిగ్రీస్ ఉంది. దీన్ని ఏమంటారంటే స్ట్రైట్ యాంగిల్ అంటారు, సరళ కోణం. ఓకే, సో ఈ యాంగిల్స్ కా ఈ రేస్ కాస్త కాస్త బాగా వెనక్కి బెండ్ అయిపోయింది. So this angle is known as reflex angle. ఈ రిఫ్లెక్స్ యాంగిల్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందంటే వన్ ఎయిటీకి త్రీ సిక్స్టీకి మధ్యలో ఉంటుంది. దీన్ని ఏమంటారంటే పరావర్తన కోణం అంటారు. ఓకే, సో ఇప్పుడు ఏమైంది, ఎక్కడి నుంచి మొదలైందో మళ్ళీ వచ్చి అక్కడికే వచ్చేసింది. అరే ఇలా అంటే కంప్లీట్ ఒక రొటేషన్ కంప్లీట్ చేసుకుంది. So three hundred and degree sixty డిగ్రీస్ని ఇది కంప్లీట్ చేసుకుంది కాబట్టి this is known as complete angle. So సంపూర్ణ కోణం. ఓకే, సో మీరు ఇప్పుడు ఒకసారి ఒకసారి రివైజ్ చేసుకుందాం చూడండి. ఇక్కడ ఇది జీరో డిగ్రీ, ఇది నైంటీ డిగ్రీస్, ఇది ఎగ్జాక్ట్ వన్ ఎయిటీ డిగ్రీస్, ఇది ఎగ్జాక్ట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్. ఇది zero angle, right angle, straight angle, complete angle. దీన్ని ఏమంటారంటే ఇవన్నీ మెజర్మెంట్ ఎగ్జాక్ట్గా జీరో ఉంటే జీరో యాంగిల్ అంటారు, ఎగ్జాక్ట్ నైంటీ ఉంటే right angle, exact one eighty ఉంటే straight angle, and exact three sixty ఉంటే కంప్లీట్ యాంగిల్. మిగతాయి మాత్రం మెజర్మెంట్స్ తేడా వస్తూ ఉంటాయి. అంటే వన్ ఎయిటీ నుంచి త్రీ సిక్స్టీ అనుకున్నాం, సో ఇందు మధ్యలో ఏ వాల్యూ ఉన్నా అది రిఫ్లెక్స్ యాంగిల్. ఇప్పుడు for example two hundred seventy degrees ఉంది, this is also reflex angle. Okay, అలాగే వన్ సిక్స్టీ నైన్ ఉంది, so it is an obtuse angle, you can measure it anywhere. అలాగే ఇక్కడ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఉందనుకోండి, జీరోకి నైంటీకి మధ్యలో ఉంది కాబట్టి it is an acute angle. కానీ ఎగ్జాక్ట్ వాల్యూస్ మాత్రం zero, ninety, one eighty, three sixty మాత్రం వాటికి డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయన్నమాట. ఓకేనా? సో ఇందాక మనం డిస్కస్ చేసుకున్న దాన్ని బట్టి అవి రొటేట్ అవుతుంటే మనం అంటే ఒక పాయింట్ దగ్గర నుంచి ఒక రే అంటే టూ రేస్, అందులో ఒక రే తిరుగుతూ ఉన్నప్పుడు మనం వాటిని మెజర్మెంట్స్ చేసాం కదా, వీటిని ఏమంటారంటే రివాల్యూషన్ అంటారు. ఓకే, రివల్యూషన్ అంటారు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హాఫ్ రివల్యూషన్ అనుకోండి, హాఫ్ అంటే ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడికంటే స్ట్రెయిట్ యాంగిల్ అవుతుంది అది, అవునా?
సో ఈ స్ట్రైట్ యాంగిల్ అంటే రెండు రైట్ యాంగిల్స్కి ఈక్వల్. ఇది ఒకటి, ఇది ఇక్కడికి వచ్చేసరికి ఒక రైట్ యాంగిల్ కదా, అవునా? సో దీన్ని ఎలా రాయొచ్చు మనం? హాఫ్ రివల్యూషన్, రివల్యూషన్ అంటే three sixty degrees. Revolution is equal to three hundred and sixty degrees. So half of revolution is equal to ఎంత అవుతుంది? వన్ ఎయిటీ డిగ్రీస్ లేదా వన్ స్ట్రైట్ యాంగిల్ అవుతుంది. ఓకే, వన్ స్ట్రైట్ యాంగిల్ అంటే రెండు రైట్ యాంగిల్స్. ఓకే, అలాగే one by fourth of revolution is equal to ఒక రైట్ యాంగిల్ అవుతుంది. అలాగే three by fourth of revolution is equal to three right angles. అలాగే ఒక స్ట్రైట్ యాంగిల్ ప్లస్ ఒక రైట్ యాంగిల్ కూడా అనొచ్చు. Okay, so this is how we compare the angles with the revolution. ఇది ఎక్కడ జరుగుతుంది ఎక్కువగా రెవల్యూషన్ అనేది? క్లాక్లో కదా. మీరు క్లాక్ను చూసినప్పుడు ఇలా క్యాలిక్యులేట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టైము నైన్ అయ్యింది అనుకుందాం. ఇప్పుడు ఇది ఏ యాంగిల్ అవుతుంది? ఆప్షన్ ఏ రిఫ్లెక్సా, ఆప్షన్ బి రైట్ యాంగిలా, or option C one by అంటే హాఫ్ రెవల్యూషన్. మీరు ఎలా రిప్రజెంట్ చేస్తారో ఆన్సర్ కామెంట్లో రాయండి. రిఫ్లెక్స్ యాంగిల్ అంటారా, రైట్ యాంగిల్ అంటారా, లేదా హాఫ్ ఆఫ్ the revolution అంటారా? మూడిట్లో రైట్ ఆప్షన్ ఏదో నాకు కామెంట్స్లో రాసి చూపించండి. ఓకేనా? నెక్స్ట్, సో యాంగిల్స్ అయినాయి కదా. సో ఇప్పుడు సైడ్స్ అన్నాము. ఒకవేళ పాలిగాన్స్ గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాం కాబట్టి పాలిగాన్స్లో ఒకవేళ త్రీ సైడ్స్ మాత్రమే ఉన్నాయనుకోండి, దాన్ని ఏమంటారంటే ట్రయాంగిల్ అంటారు. Okay, triangle. So A B B C C C A అనేవి మూడు Sides. Okay, sides A B C vertices. Okay, angle A, angle B, angle C, angles. ఇందులో టైప్స్ ఆఫ్ ట్రయాంగిల్స్ చూసుకుంటే కనుక ఎన్ని రకాలు? రెండు ఫ్యాక్టర్స్ మీద వీటిని డిపెండ్ అయ్యి డివైడ్ చేశారు. ఒకటి depending upon the measurement of sides, okay, and depending upon the measurement of angles. Okay, so depending based on measurement of sides, based on measurement of angles, three three types అనమాట. ఒకటి ఈక్విలేటరల్, ఇంకొకటి ఐసోసెలస్, ఇంకొకటి స్కేలేన్. ఓకే, అలాగే based on measurement of angles అంటే acute angled, acute angle triangle, next right angle triangle, next వచ్చేసి అబ్ట్యూజ్ యాంగిల్డ్ ట్రయాంగిల్. సో టోటల్గా ఎన్ని ఉన్నాయి? One two three four five six ఉన్నాయి. ఒకటి equilateral, isosceles, scalene, acute angled, right angled, obtuse angled. Equilateral అంటే ఏంటంటే ట్రయాంగిల్లో ఉన్న సైడ్స్ అన్నీ కూడా అన్నీ కూడా ఈక్వల్ సైడ్స్ ఉన్నప్పుడు ఈక్విలేటరల్ ట్రయాంగిల్ అంటారు. అంటే A B is equal to B C is equal to C A, A B C, A B is equal to B C is equal to C A. Okay, so it is equilateral triangle. Next isosceles triangle అంటే ఏంటంటే ఒక ట్రయాంగిల్లో రెండు సైడ్స్ ఈక్వల్ ఉండి, ఏబిసి అనే ట్రయాంగిల్లో ఇదేమో A B is equal to B C is equal to C A. ఇక్కడ A B is equal to A C, B A B is equal to A C, కానీ బీసీ అనేది డిఫరెంట్గా ఉంటుంది. So B C is not equal. అంటే రెండు సైడ్స్ మాత్రమే ఈక్వల్ ఉంటే దీన్ని ఐసోసెలస్ అంటారు. స్కేల్ అని అంటే వీటిలన్నిటికీ విరుద్ధం, ఏ ఒకటి దేంతో సమానం కాదు, ఇదొకటి ఇదొకటి ఇదొకటి.
So A B C, A B is not equal to B C is not equal to C A. Okay, this is called as scalene triangle. ఇక based on measurement of angles అనేసరికి అక్యూట్ యాంగిల్ ట్రయాంగిల్ అంటే ఆ ట్రయాంగిల్లో ఉన్న యాంగిల్స్ అన్నీ కూడా అక్యూట్ యాంగిల్స్ అయ్యి ఉండాలి. ఇది ఇది ఇది. ఓకే, ఈ angle A is equal to angle B is equal to కదా angle A, angle B, angle C acute angles. Next obtuse angle triangle అంటే ఏంటంటే ఈ త్రీ యాంగిల్స్లో ఒక ఒక్క యాంగిల్ మాత్రమే అబ్ట్యూస్ యాంగిల్ అయి ఉంటుంది. One of the angles is obtuse angle. Okay, next right angle triangle. Right angle triangle అంటే ఏంటంటే వన్ ఆఫ్ the angles, రెండు రైట్ యాంగిల్స్ ఉన్నాయనుకోండి ఎలా రాస్తాం, ఇలా ఉంటుంది, ఇది ట్రయాంగిల్ అవ్వదు. అలాగే రెండు అబ్ట్యూస్ యాంగిల్స్ ఉన్నాయనుకోండి అది ట్రయాంగిల్ అవ్వదు, అందుకని ఓన్లీ వన్ అంటాం అనమాట. So only one right angle. So A B C, only one right angle ఉంటే this is called as right angle triangle. ఇందాక మనం పాలిగాన్స్ గురించి చెప్పుకున్నాం కదా. సో పాలిగాన్స్లో టైప్స్ ఆఫ్ పాలిగాన్స్ చూసుకుంటే సో ఇవి regular polygon, I mean types of polygons చూసుకునేసరికి first triangle, okay, next quadrilateral, next pentagon, next hexagon, octagon. ఇవన్నీ ఏంటంటే పాలిగాన్స్. ట్రయాంగిల్ అంటే త్రిభుజం, క్వాడ్రిలేటరల్ అంటే చతుర్భుజం, క్వాడ్రై క్వాడ్రా అంటే ఫోర్ అనమాట, చతుర్ అన్న కూడా ఫోరే. పెంటగాన్ అంటే ఫైవ్, ఫైవ్ అంటే పంచభుజి. ఓకే, హెక్సాగాన్ అంటే సిక్స్ సైడ్స్ ఉంటాయి కాబట్టి ఇట్స్ షడ్భుజి, షడ్రుచులు అంటారు కదా, షడ్భుజి. సారీ, నెక్స్ట్ ఆక్టగాన్ అంటే అష్టభుజి, ఎయిట్ ఎయిట్ సైడ్స్ ఉంటే అష్టభుజి. సెవెన్ సైడ్స్ ఉంటాయి హెప్టాగాన్ అంటారు. అలాగే ఇంకా టెన్ వరకు ఆక్ నానోగాన్, డెకాగాన్ ఇవన్నీ కూడా ఏంటంటే పాలిగాన్స్ అనమాట. పాలీ అంటే మెనీ, గాన్స్ అంటే సైడ్స్. సో ఇందులో క్వాడ్రిలేటరల్స్లో మళ్ళీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వాడ్రిలేటరల్స్ ఉన్నాయి.
క్వాడ్రిలేటరల్స్లో trapezium, parallelogram, rectangle, square, rhombus. ఇవన్నీ కూడా ఏంటంటే క్వాడ్రిలేటరల్స్. ట్రపీజియం అంటే ఏంటంటే ఒక సెట్ ఆఫ్ పే ఒక pair of lines straight lines ఉంటాయి, మిగతా రెండు straight lines I mean parallel lines ఉంటాయి, ఇంకో రెండు ప్యారలల్గా ఉండవు. ఇది ఒకటి ఎగ్జాంపుల్. అండ్ ఇది కూడా ఒక ట్రెపీజియమే. నెక్స్ట్ ప్యారలలోగ్రామ్ అంటే opposite sides are parallel and equal. So rectangle square కూడా ప్యారలలోగ్రామ్సే, but all angles are equals కూడా ఉంటాయి కాబట్టి రెక్టాంగిల్ అనేసరికి opposite sides are equal and parallel. Depending on shape of the polygon we kept the names. Okay, this is a rhombus. Okay, ఇవన్నీ కూడా రాను రాను వచ్చే లెసన్స్లో మనం డిస్కస్ చేసుకుంటూ ఉందాం. ఓకేనా? I hope you understand the class and I hope you like my class. If you really like my class, please like, share and subscribe. మీరు లైక్ చేస్తే, మీరు ఎవరికి షేర్ చేయకపోయినా యూట్యూబే నా వీడియో షేర్ చేస్తుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. నేను అడిగిన క్వశ్చన్ ఉంది కదా, ఆన్సర్ రాయండి. ఓకేనా? I hope you understand it. Thank you. All the best.